రంగు రూపాయి ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు, కానీ చక్కని రిలేషన్, స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాయి. అర్థం చేసుకోలేని బంధం ఉన్నంతకాలం ఎన్ని సంపదలు ఉన్నా వ్యర్థమే. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, లైఫ్ పార్ట్నరు కావచ్చు. ఒక వ్యక్తి హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం అతని వ్యక్తిత్వంలో కనపడుతుంది. ప్రేమ ఆక్సిజన్ లాంటిది, కనిపించదు కానీ బ్రతికిస్తుంది. ఈ సమాజంలో ఎదుటి వాళ్లకు అనుకూలంగా ఉంటే మంచివాళ్ళం, ప్రతికూలంగా ఉంటే చెడ్డవాళ్ళం. ఈ సమాజంలో ఎన్నో రుగ్మతలను ఉచితంగా నయం చేయగల ఏకైక ఔషధం నీ చిరునవ్వు. పుట్టుకతో ఎవరూ గొప్పవారు కాలేరు. మన ప్రవర్తన, మన చేతులే మనల్ని గొప్పవారిగా మారుస్తాయి. అసూయ పడేవారితో మన అభివృద్ధి గురించి చెప్పుకోవడం, ఆవేశపడేవారితో మన ఆలోచనని పంచుకోవడం మన మూర్ఖత్వం. కొన్ని కోల్పోవడానికి క్షణాలు చాలు, కానీ వాటి నుండి కోలుకోవడానికి మాత్రం కొన్ని యుగాలు కూడా సరిపోవు. మీ జీవితంలో ఎక్కి వచ్చిన మెట్లని, మీరు నడిచి వచ్చిన దారిని ఎప్పటికీ మరవకూడదు. అలా మరిచావంటే మీ ఆనవాళ్ళు మీ చేతితోనే తుడిచినట్లు అవుతుంది. ఒకసారి నటిస్తున్నారని తెలిసాక తర్వాత ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నమ్మాలి అనిపించదు. ఏది ఉన్నా లేకున్నా మన క్షేమం కోరుకునే ప్రేమ, ఆపదలో ఆదుకునే స్నేహం, బాధలో తోడు ఉండే ఒక బంధం ఉంటే చాలు.